నిజాయితీకి గౌరవం లభించిందని పలువురు ప్రశంసలు, ఘనంగా సన్మానాలు చేసిన కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు భావోద్వేగానికి గురైన శ్రీనివాస్ గౌడ్ వనపర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి శ్రీనివాస్ గౌడ్ ఎంతగానో కృషి చేశారని కొనియాడారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రైతులకు అమలు చేయవలసిన పథకాలన్నింటినీ సకాలంలో అర్హులందరికీ చేరేలా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారని కొనియాడారు. మార్కెట్ యార్డు చైర్మన్ బండారు శ్రీనివాస్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి తను చేసిన సేవలను గుర్తించి వనపర్తి మార్కెట్ యార్డు చైర్మన్ గా పదవీ బాధ్యతలు అందించిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి జూపల్లి కృష్ణారావు, రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు చిన్నారెడ్డి, ఎంపీ మల్లు రవి, వనపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే తూడి మెగారెడ్డిలకు కృతజ్ఞతలు తెలిపారు. ఘన సన్మానాలతో కార్యకర్తలు చూపించిన అభిమానానికి భావోద్వేగానికి గురయ్యారు.
ప్రతి ఒక్కరికి ఈ యొక్క నియోజకవర్గంలో ఉండే ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకునికి పేరు పేరున మీడియా ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నన్ను నియమించినందుకు గతంలో రైతులకు న్యాయం చేసే విధంగా నేను పాటుపడ్డాను. ఇప్పుడు కూడా రైతులకు శ్రేయస్సు కొరకు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము కృషి చేస్తుంది. ఇప్పుడే మన ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ రేపు దాదాపు రుణమాఫీ పెద్ద ఎత్తున జరుగుతుంది. 1,00,000 రూపు రేపు పెద్ద ఎత్తున దాదాపు 11,000 కోట్ల రుణమాఫీ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రైతులకు వడ్డీ లేని రుణాలు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వము రైతులకు చేయూతనివ్వడానికి పూనుకున్నది. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రాంతంలో కాలువలు తవ్వడం వల్ల ఆ కాలువల ద్వారా సాగునీరు రావడం జరిగింది. దానివల్ల రైతులకు సస్యశ్యామలంగా వాటర్ ఉంది. కాబట్టి ఈ ప్రాంతంలో రైతుల కొరకు నిరంతరం నేను పాటుపడతాను. గౌరవ ఎమ్మెల్యే గారి యొక్క చొరవతోన తప్పకుండా ఈ మార్కెట్లో రైతుల కొరకు నిరంతరం పాటుపడుతూ నా పాలక వర్గాన్ని అందరినీ నేను సమన్వయం చేసుకుంటూ తప్పకుండా వారి అందరికీ ఎలాంటి రైతులకు లోటుపాటు లేకుండా ఈ యొక్క మార్కెట్ కొత్తగా ఏర్పడ్డది, 43 ఎకరాలతో ఏర్పడ్డది. ఈ 43 ఎకరాల్లో ఇంకా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. అవి ఈ ప్రాంతంలో చదువుకున్న మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నగారు, మిగతా ఎమ్మెల్యే గారు చిన్నారెడ్డి గారి యొక్క, మల్లు రవి గారి యొక్క సహకారంతో, జూపల్లి కృష్ణారావు గారి సహకారంతో ఇంకా ఈ మార్కెట్లో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుపోవడానికి నేను ప్రయత్నిస్తాను. మరి ముఖ్యంగా మన ఈ యొక్క ఎమ్మెల్యే గారు తూడి మేఘారెడ్డి గారు, వారు కూడా యువకులు, నిరంతరము ఈ అభివృద్ధి కొరకు పాటుపడుతుండగా ఉండి ఈ ప్రాంత అభివృద్ధికి, తర్వాత ఈ యొక్క మార్కెట్ అభివృద్ధికి నిరంతరం పాటుపడతాను. మీ అందరి పాత్రికేయుల యొక్క సహకారంతో కూడా మీరు ఏమన్నా సలహాలు సూచనలు ఇచ్చినా కూడా స్వీకరించి ఈ రైతుల అభ్యున్నతి కొరకు నేను పాటుపడతాను. గతంలో కూడా నేను నీతి నిజాయితీగా పనిచేసినాను. అందుకే ఈరోజు నాకు ఇంత అభిమానము చురగన్నాను. నా యొక్క కార్యక్రమానికి విచ్చేసిన పెద్ద ఎత్తున వచ్చిన కార్యకర్తలకు, నాయకులకు అందరికీ మీ మీడియా ద్వారా ఒక్కసారి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మరొకసారి నాకు ఈ భారీ ఎత్తున సన్మానం చేసిన ప్రతి ఒక్క నాయకునికి అందరికీ మరొకసారి చేతులు ఏ సందర్భం వచ్చినా మీకు అండగా ఉంటాను. నా పరిధిలో ఉండే పనులు నేను చేస్తాను, లేదంటే నా పరిధి దాటితే ఎమ్మెల్యే గారితో ఇంకా మిగతా రాష్ట్ర స్థాయి నాయకుల దృష్టికి తీసుకుపోవడానికి కూడా ప్రయత్నిస్తానని మీ మీడియా ద్వారా తెలియజేస్తూ, నాకు ఈ మీడియా వాళ్ళు కూడా ఎప్పుడు అండగా ఉంటారు. వారొక్కరు ఎప్పుడు కూడా నన్ను అభిమానించే ప్రతి ఒక్క మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.